Hi friends, welcome back my channel Shanvi Yakshu. మేమైతే ఈరోజు ఆషాఢం ఆఫర్స్ అని మేమైతే షాపింగ్కి వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళు, మా ఆడపడుచు కలిసి వెళ్తున్నాము. మేమైతే ఇప్పుడు వెళ్ళేదారిలో ఉన్నాము. మేమైతే ఇప్పుడు షాప్లో షాప్ దగ్గర ఉన్నాము. షాప్ బయట చూడండి ఎంతమంది ఉన్నారు. రెడ్డి బ్రదర్స్ షాప్ ముంగట చాలా జనాలు, లోపల కూడా ఇలానే ఉన్నారు. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. లోపలికైతే వెళ్ళాము. శారీస్ అయితే చూస్తున్నాము. చాలా జనాలు ఉన్నారు లోపల కూడా. మేమైతే చూస్తున్నాను శారీస్ ఇక్కడ ఉన్నాయి మంచి శారీస్ అని మనమే చూసుకోవాలి, వాళ్ళు చూపించడానికి టైం కూడా ఉండదు. జనాలే తీసుకొని చూసి ఇప్పి పడేస్తున్నారు. జనాలే ఇప్పి తీసి మొత్తం పడేస్తున్నారు. మడత ఇప్పకమన్నా కానీ విన వినకుండా ఇప్పేసి అక్కడ వేసి వెళ్ళిపోతున్నారు మళ్ళీ వేరే సైడ్ చూసుకోనికి. మేమైతే కొన్ని శారీస్ చూసాము. మాకు నచ్చినవి అయితే మేము పక్కన పెట్టుకున్నాము. ఇక్కడ అయితే డ్యామేజ్ ఉన్న శారీస్, అలానే కలర్ షేడ్ అయిన శారీస్, ముడతలు, చాలా ముడతలు ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. మనమే ఓపికతోనే అన్నీ చూసుకొని తీసుకోవాలి శారీస్. ఆఫర్ ప్రైస్ అయితే మనకి ఫైవ్ ఎయిట్ చెప్పి త్రీ ఎయిట్ ఫోర్కి అలా ఇచ్చే ఇస్తున్నారు శారీసు. మేమైతే కొన్ని శారీస్ అయితే వేసుకొని చూసాము. ఏది బాగుంటే అవి తీసుకుందామని చూస్తున్నాను. మా యక్షు అయితే అసలు శారీ చూద్దామంటే అసలు చూడనివ్వడం లేదు, వెనకాలనే వస్తుండు. మాకు నచ్చిన శారీస్ అయితే తీసుకొని మేమైతే పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకొని మా అత్తమ్మ వాళ్ళు వేరే సైడ్ చూస్తున్నారు, నేనైతే ఇక్కడ వేరే సైడ్ చూస్తున్నాను. శారీ చూస్తుంటే మా యక్షు అయితే అసలు చూడనివ్వడం లేదు. నాకు నచ్చినవి అయితే కొన్ని పక్కకు పెట్టుకొని మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిద్దామని అయితే పెట్టుకున్నాను. మా శాన్వి కూడా అక్కడ కూర్చొని ఆడుతూ ఉంది. శారీ చూస్తుంటే వెనకాలనే తిరుగుతూ ఉంది. మాకైతే నచ్చిన శారీస్ కొన్ని తీసుకున్నాము. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చాలా జనాలు అయితే. ఈ రెడ్డి బ్రదర్స్ అయితే త్రీ ఉన్నాయి ఇక్కడ, లైన్గా త్రీ షాప్స్ అయితే ఉన్నాయి. మేమైతే ఫస్ట్ దాంట్లోకి వెళ్ళాము. అక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం అన్ని పట్టు శారీసే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. మా ఆడపడుచు కూడా వేసుకొని చూస్తుంది. శారీస్ నచ్చినవి అయితే తీసుకుందామని అయితే చూసాము. మాకు అంతగా ఆ షాప్లో ఎక్కువ శారీస్ ఏం నచ్చలేవు, అన్నీ ముడతలు ఉన్నాయి. మేమైతే కొన్ని శారీస్ తీసుకొని అయితే వేరే సైడ్ అయితే వెళ్ళాను.
అయితే ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. అక్కడ చూడండి శారీస్ ఎలా ఏరుకుంటున్నారో అందరూ. చాలా జనాలు ఉన్నారు ఇంకా సెకండ్ ఫ్లోర్లో అయితే. అసలు గాలి కూడా రావడం లేదు సెకండ్ ఫ్లోర్లో అయితే. మేమైతే అక్కడ వెళ్ళి చూసాము. మేమైతే ఇక్కడ ఏ శారీస్ అయితే తీసుకోలేము, చూసి వెళ్ళిపోయాము. ఇక్కడ గాలి కూడా ఆడడం లేదని వెళ్ళిపోయాము కిందికి. మేమైతే ఇప్పుడు కిందికి వెళ్ళి వేరే షాప్కి అయితే వెళ్ళాము. బయట చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో షాప్ ముంగట. మేము ఇంకో షాప్కి అయితే వెళ్ళాము. శారీస్ అయితే తీసుకొని బిల్ చేయించుకున్నాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching. Bye bye.